సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దసరా వెరగలు ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై స్పాట్ గేమ్స్ నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు చేసే కామాక్షి పాటిచ్చితో పాటు నలభై రూపాయలకి మరో చీరా నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో గంగర పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు మీ బెత్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్క గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడు ఎదవోనావిడ ఏంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది ఇంకా రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పని నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని 52 శ్రావణి 53 ప్రసాదరావు అంటే మోగర్ అన్నమాట రండి సార్ రండి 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 పెట్టి రండి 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 చేయి లేండి రండి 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 సార్ రండి కాల్ తీయండి తీయండి ప్యాసింజర్ ఆ పోర్ట్ రా రండి జరగమ్మా జరగ కూర్చోండి ఏం పర్లేదు అంతా మన మంచికి మీ గురించి ఆయన ఇంకా చాలా గంగర్పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు గంగర్పడండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఎ గైకి ఎనొట గోప পাগలి లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి

అలా అలా చేయకూడదు ఇది తాకూడదమ్మా డాడీ కొనిచ్చారు కదా అరే పోరాలు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చింది తాగొచ్చులేగుర

పెట్టలేదు నేను దాచిపెడతా ఉండి ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి మునుపడేస్తారా మీ అందరికీ శుభవార్త నాకు జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయేవాళ్ళు పోలీసులు పోలీస్ అంతా అంత బలం రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం ఉంది రా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటారా ఖాళీగా ఉందా ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహు కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిడా ఉన్నాడు బాబే చూసారా పేలు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా నువ్వు టెంక్స్ పాడకరామే ఉన్నాం కా రా నేను చూసుకొని కదా స్టేషన్ అంతా ఖాళీ ఉంది ఏడు బాబు అక్కడ ఎవడు ఉన్నారు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ పుట్టండి రా ఎటు సైడ్ ఆదవా ఈడేం చేత్తాడు రా ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రా వాడి ఎక్కాలి కదా

ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు మీరు అక్కడ జనరల్ బోగీలో చూసుకుంటే బెటర్. अरे నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావ్? ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో వచ్చేది. ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్రా? సీజన్ సీజన్. ఇదే సీజన్. ఇదేం పెళ్ళిల సీజన్ కాదే. టికెట్ వాళ్ళు కాదు మేము. ఇదిగో టీసీ గారు. ఏసీ లో కావాలంటేవా? ఏసీ ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడే ఏసీలు ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది

అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు అల క్షమించరో ఈ చలమునికి పెళ్ళి అవుదా వచ్చేసా కంగారు పడగండి ఎవర్ నువ్వు అది నీ కనుసరి నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ తెలుగు మనస

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం ఉమ్మేసినా ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేష్టలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టానికి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి నిజమే రెండు రూపాయలు చేసేవా గజాల రెచ్చిపోతున్నాడు మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి అరే బుజ్జిరా ఇదిగోండి సార్ ఏంట్రీ దోడపడి జాంకాయ బంగాల్ దుబ్బు చిప్స్ అండి అంటే జాంకాయ చిప్స్ తినే వాళ్ళ కనపడతా నీకో నేను కీడి పంపు కనపడలేదు అని లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ చేయ తెలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ఎంజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనేటికైడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న ఓదిన వేస్ట్ చేయ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఎద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకొని మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి ఆవిడ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాషెస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఫుడ్ ఇప్పుడు తింటావా నో నో అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒకటి నుంచి అంటారా చిన్నప్పటి నుంచి నాన్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా అస్సలొద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచ అందర ట్రైన్ అర్ధ గంట వరకు గిన్నే ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్

ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టదండి ఐ మీన్